Welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks అండి. ఇదిగోండి, ఈరోజు మా స్పెషల్ వచ్చేసి ఆలు దమ్ బిర్యానీ అనమాట. సూపర్ అంటే సూపర్ వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దాంట్లో గోంగూర చట్నీ, ఇంకోటి పెరుగు చట్నీ వేసుకొని మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. మీరందరూ కూడా ఈ రెసిపీ తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇదిగోండి, ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా సన్న మంట మీదే వేపుకోవాలి. పెద్ద మంట పెడితే ఏమైందంటే మొత్తం మాడిపోతాయి. అందుకని కొంచెం సన్నగా పెట్టుకొని అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఈలోపు బంగాళదుంపలు తీసుకొని మీ ఇష్టం క్వాంటిటీ, నేనైతే ఒక అరకిలో బంగాళదుంపలు తీసుకొని వాటికి చెక్కు తీసి చక్కగా ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఈ సైజ్ దుంపలు అయితే ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇంకా బ్రౌన్ కలర్గా వచ్చేసినాయి చూడండి. ఇవన్నీ తీసేసుకుందాం. ఇంకా బంగాళదుంపలు కూడా మనకు నచ్చిన సైజులో కట్ చేసుకొని కొంచెం పెద్దయే కట్ చేసుకొని, మరీ చిన్నగా కట్ చేసుకోవద్దు. ఇంక ఇదే ఆయిల్లో బంగాళదుంపలు కూడా వేసేసుకుందాము. ఎక్కువ ఫ్రై చేయొద్దండి, ఊరికే అలాగా ఫ్రై చేసి అమ్మటే తీసేయాలి బంగాళదుంపలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందాము. అల్లం పేస్టు విడిగా ఉంటే అల్లం వెల్లుల్లి పేస్టు దీంట్లో వేసుకోనక్కర్లేదు, లేకపోతే అల్లం వెల్లుల్లి కూడా దీంట్లో పాటే పట్టేసుకోండి. అల్లం పేస్ట్ కూడా అవసరం అవుతుంది. ఈ పేస్ట్ కూడా పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక లెమన్ అయితే పిండుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా ఇవన్నీ కూడా మనం బిర్యానీ దేంట్లో అయితే చేస్తామో దాంట్లో వేసేసుకోవాలి. ఇవి బాస్మతి బియ్యం అయితే వాడుతున్నానండి నేను. ఇవైతే కడిగి మొత్తం నానపెట్టేశాను, పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం వేయించుకున్న బంగాళదుంపల్లో మనం ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, ఫ్రైడ్ ఆనియన్స్, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వేసుకొని నేను కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కారం అండి, అది గొడ్డు కారం అంటాం కదా, ఆ కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. కొంచెం లైట్గా వేసుకోండి పసుపు. ధనియాల పొడి, గరం మసాలా వేసుకుందాము. ఇంకా ఇవన్నీ స్పైసెస్ వేసుకున్నాక బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. తర్వాత పెరుగు వేసుకుందాము. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లోనే వేసేసుకొని ఇంకా ఇదంతా ఒక్కసారి అయితే ఈ పెరుగు, ఈ మసాలా అంతా కూడా, ఈ నిమ్మరసం కూడా వేసేసానండి దీంట్లోనే వేసి ఇదంతా కూడా తిప్పుకుందాము. చూడండి, ముక్క మాత్రం మగ్గకూడదు ఆయిల్లోనే. ఇంక ఇలా తిప్పుకున్నాక కొంచెం మన మేతి చమన్ ఉంటుంది కదండి, అదైతే కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇవి లాస్ట్లో ఇంకా దీన్ని అయితే నేను కొంచెం నలిపి చేత్తో వేసేసాను. ఇంకా మనం రైస్ ఉడకబెట్టడానికి దాంట్లో వచ్చేసి కొంచెం మేతి చమన్ వేసుకొని, ఇంకా దాంట్లోనే కొంచెం ఇలాచి, చెక్క, లవంగాలు ప్లెయిన్ వేసేసి కొంచెం నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి నిమ్మరసం వేసి దాంట్లో రైస్ అయితే ఉడుకుతుందనమాట. ఇదంతా ఈవెన్గా పెట్టేసుకొని చక్క మొత్తం ఇంకా స్టవ్ మీద సన్న మంట పెట్టాలండి, హైలో అయితే పెట్టకూడదు. ఇంక ఈ రైస్ ఉడికిన రైసు ఈ మనం ఈ లేయర్స్ లేయర్స్గా ఈ కర్రీ మీద అయితే వేసేసుకొని మధ్య మధ్యలో మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర చల్లుకుంటూ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇందాక మీకు నేను మనం కర్రీ తయారు చేసుకున్నాం కదా దమ్ముకి, దాంట్లో కొంచెం నెయ్యి వేసానండి. ఇంకా ఇదిగోండి ఇలా రైస్ అయితే వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని, కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని మళ్ళీ ఇంకో లేయర్ అయితే వేసుకుందాము. ఈలోపు కుంకుమ పువ్వు కనుక ఉంటే కొంచెం వాటర్లో మీరు అలా, నేనైతే నాకు అప్పటికప్పుడు గుర్తొచ్చిందని చెప్పి కొంచెం గంజి వాటర్ ఉంటుంది కదండి, అన్నం ఉడకబెట్టే వాటరు, అందులో కొంచెం కుంకుమ పువ్వు వేసా. వేడికి అమ్మటే మెల్ట్ తొందరగా కరిగిపోయింది. ఇదిగోండి ఇప్పుడే గుర్తొచ్చింది అందుకని, లేదంటే ముందే పాలల్లో అయితే నానబెట్టి పెట్టుకోవాలి. ఆ గంజిలో వేసాను, వేడి గంజిలో. ఇదిగోండి ఇలా తొందరగా అయిపోయింది. ఇంకా పైన నెయ్యి, ఆ కుంకుమ పువ్వు వాటర్ వేసేసి దమ్ అయితే పెట్టేసుకోవటమేనండి. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది నాకైతే కామెంట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతే అండి, చాలా ఈజీగా అయిపోయింది అనమాట. కొద్దిగా ప్రాసెస్ అంతే. ఇంకా కుంకుమ పువ్వు వాటర్ కూడా వేసేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఈలోపు పెరుగు చట్నీ తయారు చేసేసుకుంటాము. ఇంకా నేనైతే గోంగూర పచ్చడి ముందే చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి పెరుగు తీసుకొని కొంచెం దాంట్లోకి మనకు నచ్చినవి ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా నా దగ్గర దానిమ్మ గింజలు ఉన్నాయి లేవు, అది మీ ఆప్షనల్ అండి. దానిమ్మ గింజలు అనేది నా దగ్గర ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకొని చక్క పెరుగు చట్నీని అయితే తయారు చేసేసుకున్నాము. తయారు చేసేసుకున్నాక తర్వాత మనం ఆనియన్స్, లెమన్ ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను నేను రైస్లో తినటం కోసం. ఇదిగోండి ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసుకోవటమేను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. ఇలాగే సపోర్ట్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి మరొకసారి చాలా చాలా thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.